ఓం నమః శివాయ. జ్యోతిషం నేర్చుకుందాం. మనం జ్యోతిష శాస్త్రంపై అవగాహన కొరకు ప్రతిరోజు ఒక వీడియోని ఇంతవరకు కూడా అప్లోడ్ చేస్తూ ఉన్నాము. కానీ కొన్ని ఇతరత్ర కారణాల వల్ల నాకు ప్రతిరోజు ఒక వీడియోని అప్లోడ్ చేయడానికి సమయం సరిపోవడం లేదు. ఇప్పుడు చేస్తున్న వీడియోల కంటే మరింత మెరుగ్గా వీడియోలు చేయడానికి మరికొద్ది సమయం తీసుకొనైనా వారంకి ఒకటి లేదా రెండు వీడియోలు ఇకపై మీకు అందించే ప్రయత్నం చేస్తాను. మనం ఈరోజు లగ్నం గురించి తెలుసుకుందాం. లగ్నం అంటే నిర్వచనం ఏంటంటే, తూర్పున భూమి ఆకాశములు కలిసినట్లుగా కనిపించే ప్రదేశాన్ని లగ్నం అంటారు. ఇరవై నాలుగు గంటలకు ఒకసారి భూమి తన చుట్టూ తాను తిరుగుతుంది కాబట్టి పన్నెండు రాశులకు సుమారు రెండు గంటలకు ఒకటి చొప్పున లగ్నంగా ఉంటాయి. ప్రదేశ భేదాన్ని బట్టి లగ్న ప్రమాణంలో కొన్ని మార్పులు ఉండవచ్చు. అయితే అవి లగ్న ప్రమాణాలు ఏ విధంగా ఉంటాయో ఇప్పుడు మనం చూద్దాం. మేష మీనములకు నాలుగు గడియలు, వృషభ కుంభములకు నాలుగున్నర గడియలు, మిథున మకరములకు ఐదుంపావు గడియలు, కర్కాటక ధనస్సులకు ఐదున్నర గడియలు, సింహ వృశ్చికములకు ఐదున్నర గడియలు, కన్యాతులకు ఐదుంపావు గడియలు లగ్న స్థిర ప్రమాణములు. సహజంగా ఇవి ఉంటాయి. అయితే ప్రదేశాన్ని బట్టి కొద్ది మార్పులు ఉండవచ్చు. అయితే మనం గంటలు నిమిషాలు అయితే బాగా గుర్తుంచుకోగలం. ఈ గడియల్లో ఏ విధంగా గుర్తుంచుకోగలం? అందుకొరకే ఈ గడియలను గంటలు నిమిషాల్లోకి మారుస్తూ ఒక పట్టికను మీకు అందిస్తున్నాను. దీన్ని గుర్తుంచుకోండి. మేషము నాలుగు గడియలు అని తెలుసుకున్నాం కదా. నాలుగు గడియలు అంటే ఇక్కడ పక్కన లెక్క వేశాను, దాన్ని గమనించండి. ఇరవై నాలుగు ఇంటూ నాలుగు అంటే తొంభై ఆరు నిమిషములు వస్తాయన్నమాట. అరవై నిమిషములు ఒక గంట కాబట్టి మిగిలిన ముప్పై ఆరు నిమిషములు, ఒక గంట ముప్పై ఆరు నిమిషములు. ఇక్కడ వృషభ రాశికి చూసుకున్నట్లయితే నాలుగున్నర గడియలు. దీన్నే మనం ఏ విధంగా చెప్పొచ్చు అంటే నాలుగు గడియలు ముప్పై విఘడియలు అని చెప్పొచ్చు. ఎందుకంటే అరవై విఘడియలు కలిస్తే ఒక గడియ అని మనం తెలుసుకున్నాం మునపటి వీడియోలో. అంటే అర గడియ అంటే ముప్పై విఘడియలు. దీన్ని నాలుగు నాలుగు గడియలు ముప్పై విఘడియలని చదవచ్చు, లేదా నాలుగున్నర గడియలని చెప్పవచ్చు. కనుక వృషభ రాశి నాలుగున్నర గడియలు ఒక గంట నలభై ఎనిమిది నిమిషములు. మిథునము ఐదు పావు ఐదు పావు గడియలు. దీన్నే ఇంకో విధంగా చెప్పొచ్చు, ఐదు గడియలు పదహైదు విఘడియలు.
గంటలు నిమిషాల్లోకి మారుస్తే రెండు గంటల ఆరు నిమిషములు. కర్కాటకము ఐదు పావు గడియలు అంటే రెండు గంటల పన్నెండు నిమిషములు. కర్కాటకము ఐదున్నర గడియలు రెండు గంటల పన్నెండు నిమిషములు. సింహము ఐదున్నర గడియలు రెండు గంటల పన్నెండు నిమిషములు. కన్య ఐదు పావు గడియలు రెండు గంటల ఆరు నిమిషములు. తుల ఐదు పావు గడియలు రెండు గంటల ఆరు నిమిషములు. వృశ్చికము ఐదున్నర గడియలు రెండు గంటల పన్నెండు నిమిషములు. ధనస్సు ఐదున్నర గడియలు రెండు గంటల పన్నెండు నిమిషములు. మకరము ఐదున్నర గడియలు రెండు గంటల ఆరు నిమిషములు. కుంభము నాలుగున్నర గడియలు ఒక గంట నలభై ఎనిమిది నిమిషములు. మీనము నాలుగు గడియలు ఒక గంట ముప్పై ఆరు నిమిషములు. ఇవి రాశులు, వాటి యొక్క ప్రమాణము గడియ విగడియల్లో మరియు గంట నిమిషముల్లో.